ఎంతో రుచికరమైన, ఎలా వండినా సరే చక్కగా కుదిరే ఎండు చేపల కర్రీ ఎలా తయారు చేయాలో మనం ఈ వీడియోలో చూద్దాం. ముందుగా నాలుగు ఐదు లావు ఉల్లిపాయలను తీసుకొని వాటిని చక్కగా మీడియం సైజులో కట్ చేసుకోండి. అలాగే ఐదు పచ్చిమిరపకాయలను కూడా తీసుకొని ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది ఉల్లిపాయలన్నీ కూడా వేగటానికి. నేను ఆయిల్ తక్కువగా తింటాం కాబట్టి నేను ఆయిల్ కొంచెం తక్కువగా వేసుకున్నాను, మీరు ఎక్కువగా వేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. అలాగే అవి కొంచెం వేగిన తర్వాత అందులో కొద్దిగా పసుపు వేసుకోవడం వల్ల చాలా బాగా అవి ఫ్రై అవుతాయి. కొంచెం పసుపు వేసుకోండి. ముందుగా మీరు ఏం చేస్తారంటే, ఇది స్టార్ట్ చేసే ముందు ఒక వేడి నీళ్ళు తీసుకోండి. కొంచెం బాగా బాయిల్ అయిన హాట్ వాటర్ తీసుకొని అందులో చావిడాలు ఉంటాయి కదా, ఎండు చేపల ముక్కలు, మీరు ఏం చేపలు వాడితే అవి అనమాట ఎండు చేపలు. ఆ ముక్కల్ని అందులో వేసేయండి. ఆ వేడి నీళ్ళల్లో ముక్కలుగా కట్ చేసేసి వేసిన తర్వాత ఇది అయ్యే లోపల వాటి టైం వచ్చి, అంటే వాటిని వేసే లోపల అవంతా చాలా క్లీన్ అయిపోతాయి అన్నమాట హాట్ వాటర్ వేయడం వల్ల. ఇది మంచి ఒక టిప్పు. చాలామంది నార్మల్గా వాటర్తో కడుగుతారు, పైన పెరుసు అట్లాంటి వైట్ కలర్లో ఉంటుంది కదా, అది ఏమీ పోదు. అలా హాట్ వాటర్ని, వేడి నీళ్ళను ఉపయోగించడం వల్ల అది క్లియర్ అయిపోయి, నేను వీడియోలో చూపిస్తాను మీరు చూద్దురు కానీ చాలా క్లియర్గా ఉంటుంది. ముక్కలన్నీ కూడా నీట్గా క్లీన్ అయిపోతాయి, మనం గట్టిగా రుద్దాల్సిన అవసరం కూడా లేదు. ఇలా చూసారు కదా, కొంచెం ఇలాగా వేగిన తర్వాత ఉల్లిపాయలు, అందులో సాల్ట్, తగినంత సాల్ట్ వేసుకోండి. లేకపోతే మీకు డౌట్గా ఉంటే కొంచెం సాల్ట్ వేసుకోండి, తర్వాత మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు. ఎండు చేపల ఫ్రై కానీ పులుసు కానీ ఏదైనా సరే ఎట్లా చేసినా సరే చాలా రుచిగా వస్తుందండి. ఎంత బిగినర్స్ అయినా సరే ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక మూడు టమాటాలు తీసుకుంటున్నాను. మీకు మీ పులుపు మీకు ఎంత నచ్చితే అంత చింతపండు రసమైనా తీసుకోవచ్చు, లేకపోతే టమాటాలైనా తీసుకోవచ్చు. నా దగ్గర టమాటాలు ఉన్నాయి కాబట్టి నేను టమాటాలు తీసుకున్నాను. ఇవి కూడా బాగా వేగే వరకు ఇదంతా కూడా మీడియం ఫ్లేమ్లో చేసుకోండి, హై ఫ్లేమ్లో పెట్టుకోకండి, మాడిపోతుంది. అలా అని సిమ్లో పెట్టుకుంటే చాలా టైం తీసుకుంటుందండి, అంత టైం తీసుకోవాల్సిన అవసరం లేదు. అలాగే ఉల్లిపాయలు కూడా బాగా వేగాల్సిన అవసరం లేదు, కొంచెం లైట్గా వేగితే సరిపోతుంది. ఎందుకంటే మనం దీనిలో వాటర్ పోసుకుంటాం కాబట్టి చాలా బాగుంటుంది. అండ్ చూస్తున్నారు కదా, చక్కగా అలాగా దగ్గరికి వచ్చేయాలి అంతా కూడా. ఇప్పుడు మనం ఎండు చేపలు వేసుకునే టైం వచ్చింది. చూడండి, నేను హాట్ వాటర్లో ఎండు చేపలు వేసాను. నేను అసలు ఏమి చేయకుండానే చూడండి అవి ఎంత క్లియర్గా వచ్చేస్తాయో. అలా తీసుకున్న తర్వాత ఒక్కసారి నార్మల్గా కూల్ వాటర్తో మనం దాన్ని కడిగేసుకొని అందులో వేసేసుకోవచ్చు. అంతా కూడా క్లియర్ అయిపోతుందండి, డస్ట్ అంతా పార్టికల్స్ ఏమీ లేకుండా చక్కగా క్లియర్ అవుతుంది. ఇది ఒక మంచి టిప్పు, మీరు ఈసారి ట్రై చేయండి. ఒకవేళ మీకు ఈ టిప్ తెలిస్తే నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి.
చూసారు కదా ఎంత బాగా క్లీన్ అవుతుందో. అలాగా వాటర్ తేటగా వచ్చేంత వరకు మనం దాన్ని క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఎండు చేపలు చాలా మంచిదండి హెల్త్కి. ఇందులో ఉండే విటమిన్లు కానీ అన్నీ కూడా చాలా చాలా మంచివి ఉంటాయి. మనం ఇప్పుడు పచ్చి చేపలు ఉంటాయి కదా, వాటికంటే ఇలాంటి ఎండు చేపల్లోని ఎక్కువ మనకి కావలసినవన్నీ సమృద్ధిగా ఉంటాయండి, ప్రోటీన్ అంతా కూడా. సో ఎండు చేపలు చాలామంది ఇష్టపడరు, కానీ దీన్ని అలవాటు చేసుకోండి, మీరు అసలు వదిలిపెట్టరు. ఎండు చేపలు చక్కగా మంచిగా వండుకుంటే అసలు ఇదైనంత మంచి ఫుడ్ ఎక్కడా ఉండదు. సో మనం ఇందులో పీసెస్ వేసుకొని ఒకసారి కలిపి పెట్టుకొని మూత పెట్టేసుకుందాము. పెట్టుకొని కొంచెం సేపు అలా ఉంచిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకోండి. తర్వాత అవి వేగిన తర్వాత తగినంత కారం వేసుకోండి. కొంచెం నీచు అంటే అలాంటి వాటిలలో మనం కారం కొంచెం ఎక్కువగా వేసుకుంటే మనకి మంచిగా అనిపిస్తుంది, లేకపోతే తినలేమన్నమాట. ముక్కకి కారం ఉప్పు అన్నీ పట్టాలి కాబట్టి కొంచెం వేసుకోండి. చాలామంది ఎండు చేపలు తినడానికి ఇష్టపడరు, ఎందుకంటే నీచు వాసన వస్తుందని. నీచు వాసన అలాంటిది ఏమీ లేదండి, మనం అన్నీ పర్ఫెక్ట్గా చేసుకుంటూ మసాలా కొంచెం యాడ్ చేసుకుంటూ నీచు వాసన ఉన్నా సరే తిన్న తర్వాత హ్యాండ్ వాష్ చేసేసుకుంటారు కదా, ఇంకా నీచు వాసన అంటే ఏముండదు. కానీ చాలా హెల్దీ, అందరూ అలవాటు చేసుకోండి. ఇప్పుడు ఇదంతా వేగిపోయిన తర్వాత మనం ఇందులోకి సరిపడా వాటర్ తీసుకుందాం. నేను టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకున్నానండి. ఇక్కడ మనం ఎన్ని గ్లాసులు ఏంటని కాదు, కొంచెం అదంతా కూడా మునిగి మీరు వీడియోలో చూస్తున్న విధంగా అట్లా ఉండి ఉడకడానికి సరిపడా నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. మీకు పులుసు ఎక్కువ కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువ వాటర్ పోసుకోండి. చూసారు కదా, అట్లా మొత్తం అంతా కలిపి పెట్టుకొని అందు దాన్ని కొంచెం టేస్ట్ చూసుకోండి. ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోండి, ఉప్పు కానీ కారం కానీ ఏమైనా తక్కువైతే అడ్జస్ట్ చేసుకోండి. మీరు కావాలి అనుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. చాలామంది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోకుండానే చేస్తారు, చాలా మంచిగా వస్తుంది. మీకు కావాలి అనుకుంటే నీచు వాసన పోవాలి అనుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. చూస్తున్నారు కదా కర్రీ ఎంత బాగా వచ్చిందో. సో అంతే, సర్వ్.